హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. మనం ఇప్పుడు ఆలు మసాలా రెసిపీ, ఆలూ కర్రీ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. పల్లీలు, ఉల్లిపాయ, టమాటా, ఆలుగడ్డని ఉడకబెట్టి పెట్టానండి నేను. ఒక పొంగు రానిచ్చాను. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక 1.5 స్పూన్ ఆయిల్ పోసేసి దాంట్లోనే కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, పల్లీలు వేసి బాగా వేయించానండి. కొంచెం దాంట్లోనే చెక్క, లవంగం, కొంచెం సజీరా వేసి బాగా వేయించాను. అది మిస్ అయింది వీడియో, సజీరా వేసేది, అందుకని చెప్పేసి. తర్వాత ఉల్లిపాయలు వేసేసుకొని బాగా కలిపేయాలండి. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు ఆగాలి, బాగా కుక్ చేసుకోవాలి. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా కుక్ చేసుకున్నాక కొంచెం పుదీనా, తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా అందులోనే కలిపి వేసేసాను. దాని తర్వాత కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. తర్వాత టమాటా వేసి మంచిగా కలిపేసుకొని టమాటా మెత్తగా అయ్యేంత వరకు ఉంచాలి. కొంచెం సాల్ట్ వేసేసి టమాటా మెత్తగా అయ్యేంత వరకు ఉంచితే మంచిగా మగ్గుతుంది. మంచి టమాటా పచ్చి వాసన రాకుండా ఉంటుందన్నమాట. అందుకని మంచి మగ్గేలాగా ఉంచేసి తర్వాత తీసేసి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మగ్గిపోయింది టమాటా. ఇంకా కొంచెం సేపు ఉంచితే తోలు కొంచెం పైకి లేసినట్టు కనబడుతుంది టమాటా, అట్లయితే మగ్గిపోయినట్టు. దాని తర్వాత అదంతా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి, కారం, పసుపు, ఉప్పు మూడు కలిపి కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని దాంట్లో వేసేసుకోవాలి, గ్రైండింగ్ చేసుకోవాలి. దాని తర్వాత నెక్స్ట్ మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత జీలకర్ర, కొంచెం పసుపు, కరివేపాకు వేసేసుకొని మనం ఉడకబెట్టుకున్న ఆలు ఉంది కదా, ఎందుకంటే ఆలు ఇప్పుడు మంచిగా రావట్లేదండి, డైరెక్ట్గా వేస్తే అసలు ఉడకట్లేదు. అందుకని నేను ఒక పొంగు ఉడకబెట్టుకున్నాను. దాని తర్వాత దాంట్లో వేసేసి మంచిగా కలుపుకోవాలి. అవి ఆయిల్లో ఫ్రై అయ్యేంతలోపు మనం మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. కొంచెం సాల్ట్ కూడా వేసాను తొందరగా మగ్గిపోవడానికి. ఇంకొంచెం ఎక్కడైనా కొంచెం గట్టి గట్టిగా ఉంటే అవి కూడా మగ్గిపోతాయి. ఆలు అయిపోయిందండి, ఆలు మగ్గింది. మిక్సీ పట్టేసుకున్నాను కదా, అది మొత్తం పేస్ట్ అంతా ఆలుకి మంచిగా పట్టించాలి. ఈ పేస్ట్ పల్లి, టమాటా, ఉల్లిపాయ పేస్ట్లో నుంచి కొంచెం ఆయిల్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలండి. ఆయిల్లో తగినన్ని వాటర్ పోసేసుకొని మంచిగా, అంటే గ్రేవీ కావాలంటే గ్రేవీ, లేదు పల్చగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ, కొంచెం చిక్కగా చిక్క గ్రేవీ కావాలంటే చిక్క గ్రేవీ, వాటర్ మీ కన్సిస్టెన్సీ మీకు ఎలా ఇష్టమైతే అలా పోసేసుకొని మూత పెట్టేసి మంచిగా మగ్గించుకోవాలండి. అలా మరగాలి, మంచిగా మరుగుతూ ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. తేలుతున్నప్పుడు ఆఫ్ చేస్తే ఏంటంటే మంచి అరోమా వస్తుంది, ఆగుతుంది. కొన్ని కూర ఇప్పుడు ఎండాకాలము వానాకాలం వస్తుంది కదా, ఆగవు కూరగాయలు, తొందరగా ఖరాబ్ అవుతుంటాయి. ఇలా ఆయిల్ వచ్చేంత వరకు ఉంచితే మంచిగా మగ్గిస్తే మంచిగా ఉంటుందండి కర్రీస్. దాంట్లోకి కొంచెం ఒక 2 పచ్చిమిర్చి వేసుకాను, కొంచెం ధనియాల పొడి వేసి కలిపేసి తీసేసానండి. చూడండి, అంటే పచ్చిమిర్చి దాంట్లో చింతపండు పులుసు లాగా ఉంటుంది కదా, దాంట్లో వేసుకుంటే పచ్చిమిర్చి చాలా టేస్టీగా ఉంటుందని నేను పచ్చిమిర్చి తర్వాత వేస్తాను. చూడండి ఆయిల్ ఎలా వచ్చిందో, అలా వచ్చేంత వరకు ఇంకా కొంచెం ఆయిల్ వచ్చేంత వరకు కూడా ఉంచవచ్చు. అంతే అండి, ఇంకా మీ కంప్లీట్ అయిపోయింది ఆలూ మసాలా కర్రీ. నెక్స్ట్ సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా, పిల్లలు తినని పిల్లలు కూడా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి ఈ ఆలూ కర్రీ. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, కామెంట్ చేయండి, like, share and subscribe to Sravani Ramanujam vlogs. ఓకేనా? అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసేసాను. Complete aloo masala curry.